Raised bed cultivation method వల్ల పంటకు చాలా ఉపయోగాలు ఉంటాయండి. మనకు రైజ్డ్ బెడ్ మెథడ్ కల్టివేషన్ అంటే ఏంటనేది మనం ముందుగా తెలుసుకోవాల్సి ఉంటుంది. మనకు ఏదైనా పంట వేసినప్పుడు మనకు నీళ్లు నిలబడి వేర్లు చనిపోవడం అనేది జరుగుతుంటుంది కదా. ఆ విధంగా కాకుండా ముఖ్యంగా మనకు ఈ మధ్యలో చూసుకున్నట్లయితే కర్నూలు జిల్లాలో ఉల్లి మొత్తం వచ్చేసి ఎక్కువ వర్షాల వల్ల వచ్చేసి మొత్తం కుళ్ళిపోవడం అలా జరిగింది కదా. అలా జరగకుండా మనకు రైజ్డ్ బెడ్ కల్టివేషన్ మెథడ్లు వేసుకుంటే మనకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మనకు దీంట్లో ఏంటంటే మనకు ఏదైతే మనం విత్తనం నాటుకోవాలనుకుంటున్నామో ఆ యొక్క సర్ఫేస్ని వచ్చేసి కొంచెం హైట్ చేస్తాము. హైట్ చేసిన తర్వాత మళ్ళీ పక్కన వాటర్ పోవడానికి గాడులు తీసేసుకుంటాము. అంటే మనకు ఒక బెడ్ లాగా తయారు చేసి దానిలో వచ్చేసి మనం నాటుకుంటూ పోతాం అన్నమాట. మనకు ఎక్కువ వర్షం పడినంత మనకు గాడిలోంచి బయటికి వెళ్ళేటట్లు ఉంటుంది. మనం ఈ చిత్రంలో చూసినట్లయితే మనకు ఈ విధంగా కల్టివేషన్ ఎక్విప్మెంట్ ఉంటాయి కదా, దాంతో ఇక్కడ చూపిస్తున్నారు చూడండి. ఆ విధంగా వచ్చేసి మనం తయారు చేసుకుంటాము. బెడ్ వెడల్పు అనేది మనకు అవసరాన్ని బట్టి ఆ ఎక్విప్మెంట్ బట్టి ఉంటుందండి. మనకు రిడ్జ్ వచ్చేసి మనకు గుంత ఉంటుంది కదా, అది మాత్రం వచ్చేసి 12 సెంటీమీటర్ల దగ్గర దగ్గర ఉండేటట్లు చూసుకోవాలి. లోతు కూడా కనీసం 8 నుండి 9 సెంటీమీటర్లు, 8 సెంటీమీటర్లు ఉండేటట్లు చూసుకోవాలి. ఈ విధంగా చూసుకోవడం వల్ల మనకు వేరుకుళ్ళు కానీ ఇంకా వేరే వేరే తెగుళ్ళు వచ్చేసి తగ్గడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా చాలామంది వచ్చేసి మల్చింగ్ ప్రాక్టీస్ చేసే వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుందండి. మనకు కొన్ని వేరే స్టేట్స్లో అయితే మనకు ఇది ఉంటుంది కదా, మనకు గోధుమలు మామూలుగా రబీలో వేసేసుకుంటారు. తర్వాత వచ్చేసి మళ్ళీ మార్చి వచ్చే టైంకి వచ్చేసి ఆ రిడ్జెస్లో వచ్చేసి మనకు పత్తి వేసేసుకొని రిలే సస్యవర్ధం అంటారు కదా, ఆ విధంగా సాగు చేసేసుకుంటారండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఎక్విప్మెంట్స్తో ఈ విధంగా తయారు చేసుకుంటారు. ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత మనకు వచ్చేసి మనకు భూమి వచ్చేసి ఈ విధంగా కనపడుతుంది చూడండి. ఇది మల్చింగ్ చేసుకున్న ఉల్లి పంట అండి. మల్చింగ్ చేసుకున్న తర్వాత ఏంటంటే మనకు సరైన గ్యాప్స్లో నాటుకుంటే మనకు గడ్డలు తయారు కావడానికి, బాగా ఊరడానికి దానికి ఉపయోగపడుతుంది. అది కాకుండా మల్చింగ్ ప్రాక్టీస్ అనేది చాలా ముఖ్యమైనది. దీనివల్ల వచ్చేసి తేమ యొక్క ఆవశ్యకత మరియు అన్నీ ఉపయోగపడతాయి కాబట్టి ఇది మనకు ఈ ప్రాక్టీస్ చేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మల్చింగ్ ప్రాక్టీస్ చేసి ఫస్ట్ వీళ్ళు వచ్చేసి ఆ ఎక్విప్మెంట్ తయారు చేసుకున్న తర్వాత మల్చింగ్ అంటే మల్చింగ్ పేపర్ పరిచి ఆ తర్వాత చేసుకున్నారండి. నేను ఇప్పుడు దాకా చెప్పాను కదా, ఇది గోధుమ వేసుకొని తర్వాత రిడ్జ్లలో మనకు ఇది వేసుకుంటారని పత్తి అలా ఈ విధంగా రెండు క్రాప్లు తీసుకోవడానికి వీలవుతుంది. టైం ల్యాప్స్ని అదే టైం యొక్క పంట యొక్క డ్యూరేషన్ని మనం మేనేజ్ చేసుకోవడానికి, తర్వాత వచ్చేసి మనకు ఏదైతే నీటి అవసరం ఉంటుందో దాన్ని కూడా అడ్జస్ట్ చేసుకోవడానికి వీలవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్మర్స్కి అందరికీ వచ్చేసి పంపించండి. గంట సింబల్ని నొక్కడం మర్చిపోకండి.